హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. బిగ్ బాస్ సీజన్ సెవెన్ దాదాపు చివరి దశకు వచ్చేసింది. మరో మూడు నాలుగు వారాల పాటు మాత్రమే ఆట మిగిలింది. దీంతో ఆట మరింత రసవంతంగా సాగుతుంది. మరోవైపు ఈ వారం ఎలిమినేషన్ పై కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఉన్న పది మందిలో ఎవరు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతున్నారని సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. ఇక ఈ వారం నామినేషన్ విషయానికి వస్తే sivaji, పల్లవి prasanth మాత్రమే సేఫ్ జోన్లో ఉన్నారు. మిగిలిన ఎనిమిది మంది అంటే ప్రిన్స్, Arjun, అమర్, gautham, రతిక, శోభ, అశ్విని, ప్రియాంక అందరూ డేంజర్ జోన్లో ఉన్నారు. అయితే ఈ వారం ఎలిమినేషన్కు సంబంధించిన ఓటింగ్ శుక్రవారం రాత్రికే పూర్తయింది. ఆ లెక్కలు బట్టి చూస్తే ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుంచి ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ సెలవు తీసుకుంటున్నారని తెలుస్తుంది. latest updates ప్రకారం చూసుకుంటే హౌస్లో నలుగురు లేడీస్ ఉన్నారు. ప్రియాంక, అశ్విని, రతిక, శోభ నలుగురు డేంజర్ జోన్లోనే ఉన్నారట. అయితే ఈ వారం నలుగురిలో రతిక, అశ్వినిలో ఒకరికి ముహూర్తం పెట్టాడంట బిగ్ బాస్. వీరితో పాటు ఈ వారం gautham ఓటింగ్ కూడా దారుణంగా పడిపోయిందంట. దీంతో ఈ వారం అశ్విని, Arjun, రతికలో ఒకరు బిగ్ బాస్ నుంచి బయటకు వెళ్ళిపోతారని తెలుస్తుంది. మరోవైపు ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందనే టాక్ కూడా సోషల్ మీడియాలో బాగా వినిపిస్తుంది. అది జరిగితే అశ్విని, రతికలో ఒకరితో పాటు Arjun కూడా లగేజ్ ప్యాక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక ఈ వారం టాప్ ఫైవ్లో ఉన్న వారి ప్లేసులు కూడా తారుమారయ్యాయని చెప్పచ్చు. శుక్రవారం పడి పడిన ఎపిసోడ్తో అమర్ గ్రాఫ్ ఓ రేంజ్లో పెరిగిపోయింది. ఇక ఫస్ట్ ప్లేస్లో prasanth, సెకండ్ ప్లేస్లో sivaji ఉన్నారు. ఐదో స్థానంలో ఉన్న అమర్ మూడో స్థానంలోకి వచ్చేశాడు. ఇక ప్రిన్స్ నాలుగో స్థానంలో, Arjun ఐదవ స్థానంలో ఉన్నారు. మరి ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతున్నారని మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని latest updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.